రారా మీరు? మీరు తినరా?
తిన్నా.
ఆ?
తిన్నా.
తిన్నరా?
ఏ దానికి పది నిమిషాలు కూర్చున్నాం కదా. కూర్చుండే.
హాయ్ హలో నమస్తే, welcome to my channel R N vlogs two thousand seventeen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలామందికి ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నానని చెప్పేసి. అదేనండి, మన bheemadeverapally మండలంలోని veerabhadraswamytemple అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి కాకతీయుల కాలం నాటిదని చెప్తున్నారు. పదహారవ శతాబ్దంలో కుమ్మరులు కొండపైకి వెళ్ళినప్పుడు స్వామి కలలో కనిపించి, నేను ఇక్కడ గుహలో వెలిసాలని, నన్ను కిందికి తీసుకువచ్చి గుడి కట్టమని చెప్పేసి చెప్పాడని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. సో ఇక్కడ కోరమీసాల వీరభద్రుడుగా స్వామి మనకు పిలువబడుతున్నారండి. స్వయంభూగా వెలిసారని స్థల పురాణం చెప్తుంది. సో ఇక్కడ జాతర వచ్చేసి మనకి సంక్రాంతిలో, జనవరి నెలలో సంక్రాంతి అప్పుడు మూడు రోజులు ఘనంగా నిర్వహిస్తారు. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారండి బండ్లతోని, ట్రాక్టర్లు, మన ఎడ్ల బండ్లు కానీ మన బండ్లు బట్టి తీసుకొని గుడి చుట్టూ తిప్పుతారు. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రత్యేకత ఏంటంటే, గుమ్మడికాయ నెత్తి మీద భక్తులు పెట్టుకొని తమ కష్టాలు నెరవేరాలని, తమకున్న బాధలు తొలగిపోయి తమపై నరదృష్టి తొలగాలని గుమ్మడికాయ నెత్తిపైన పెట్టుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి ఇక్కడ సమర్పిస్తారు స్వామివారికి. సో ఎప్పుడైనా మీరు వెళ్ళారండి ఈ టెంపుల్కి? నేనైతే first time వెళ్ళాను, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ నందీశ్వరుడు అయితే బయట చాలా మెయిన్ అట్రాక్షన్ అనమాట. సో ఇక్కడ మనకు వేములవాడలో ఉన్నట్టు ఇక్కడ ఆవును కూడా దేవుడి చుట్టూ కట్టేస్తారు తమ కోరికలు నెరవేరాలని. సో చూస్తున్నారు కదండి, స్వామివారు కోరమీసాల వీరభద్రుడు అనమాట. సో ఇప్పటి వరకు ఎవరైనా వెళ్ళని వారు ఉంటే వెళ్ళండి, దర్శించుకోండి. చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్ కూడా, చాలా బాగుంది. Thanks for watching, take care, bye bye.